ఎందుకు
మమ్మీ మేము పొలానికి వచ్చాం చూడండి.
జీలకర్ర బాగా వస్తుందా?
ఆఫ్టర్ లాంగ్ టైం మేము మా పొలానికి వచ్చామండి.
సంవత్సరం
దాదాపు టూ ఇయర్స్ అవుతుంది పొలానికి రాక, పొలాన్ని చూడక.
ఏమన్నా ఇయ్యాలి.
సో టమాటా తోట ఉంది, ఇంకా మిరప అండ్ వంకాయ అన్నీ ఉన్నాయి అని ఒకసారి చూడ్డానికని మా అన్నయ్య పొలానికి తీసుకొచ్చాడు.
సార్ అన్ని ఈరోజు మేము చేనుకు వచ్చాం. మా చేనులో టమాటా చేను, మిరప చెట్లు, వంకాయలు, తోటకూర తెంపారు.
సో ఇక్కడికి వచ్చాక చూసాము, చాలా బాగుంది తోట.
ఏమేమి చేసినామా ఈ పిల్లలతో చాలా గోద. ఇటు బురద నీళ్ళు దింపుతుండు, వరదలను పట్టుకొని పోతే పరిగెత్తుతుండు.
చాలా పిల్లలతో వచ్చాం కదా, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా డ్రిప్ పైప్ ఉండడం వల్ల వాటర్ లీక్ చేస్తున్నారు పిల్లలు. ఒక సైడ్ మేము క్లోజ్ చేస్తున్నాం, వాళ్ళు ఇంకోవైపు అది
దా ఇక ఇద్దుదా చెప్పినావు కదా.
అవి అన్నీ
చేస్తున్నారు. వంకాయ చెట్లను చూడండి ఎంత బాగుందో, పూత చాలా బాగా ఉంది అసలు. కా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వంకాయలు, ఇంకెక్కువ అవ్వట్లేదు. ఒక వెతికితే ఒక ఫోర్ ఫైవ్ వంకాయలు దొరికాయి అంతే.
ఇయ్యవా నాకు? ఇయ్యవా?
పొద్దున్న ఉండే చాక్లెట్లు అవి తింటే మంచిది కాదు.
ఇంకా మిరపకాయలు మాత్రం చాలా ఉన్నాయండి.
నేను పెళ్ళం లేచిపోతుంది.
చాలా ఒక కేజీ కేజీన్నర వరకు తీసుకొచ్చాం మేము. మా వదిన కోసింది. అండ్ టమాటాలు వచ్చేసి చాలా అవుతున్నాయి.
ఒక్క చాక్లెట్.
ఇప్పుడే తోట ఫస్ట్ అనమాట. ఇంకా తెంపితే అవుతాయి, అమ్మొచ్చు. కాకపోతే ఇంకా తెంపించలేదు నాన్న వాళ్ళు. చాలా అంటే చాలా అయ్యాయి. తోట మొత్తం టమాటా పళ్ళే ఉన్నాయి. ఇంకా అవి అవి అన్నీ కోసుకొని ఇంటికి తీసుకొని వచ్చేసాము. పిల్లలైతే ఏది చేయనివ్వలేరు. చూడండి మా బుడ్డోడు ఎలా ఆడుతున్నాడో. వాడైతే ఒకటే మిరప చెట్లను పట్టుకొని తెంపుతా ఉన్నాడు. అవి కారం అయితే కళ్ళు కళ్ళకు అంటుతుందిరా అని చెప్పినా వాడు వినట్లేదు. ఏమన్నా వాటర్ లీక్ చేస్తూ ఉన్నాడు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ కాపు అన్నీ ఫస్ట్ కాపీ కాబట్టి కొంచెం ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో మేము మళ్ళీ అవి ఎక్కువ అయ్యేసరికి ఎవరు ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోతాం కదా. మా పెద్దక్క వాళ్ళు ఇక్కడ ఉండరు. సో వాళ్ళకి పిల్లలు స్కూల్స్ ఓపెన్ అయితే వాళ్ళు అటు వెళ్ళిపోతారు, నేను వెళ్ళిపోతా. అందుకే ఒకసారి పొలానికి వెళ్దామని అలా వెళ్ళి ఏమన్నా ఉంటే చూద్దామని. చూడండి మిరప చెట్టు పూత ఎంత బాగుందో అలా ఉంటుంది. అదిగో చూడండి చాలా బాగా అవుతున్నాయి కదా. సో ఇలా ఉంటుంది పొలం. సో మీరు ఇలాగే మీ పొలానికి వెళ్ళి ఇంత బాగా ఎంజాయ్ చేస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడ ఉంటారు, ఏ విలేజ్లో ఉంటారు, ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా చెప్పాలి అంటే అదే చేనులో మాకు తోటకూర చెట్లు కూడా కనిపించాయండి కొంచెం. సో తోటకూర కూడా మేము కట్ చేసామన్నమాట, నేను మా పెద్దక్క. సో చాలా బాగుంది తోటకూర చూడండి. అదిగో చూడండి మా పెద్దక్క టమాటాలు తెంపుతా ఉంది. ఓ అసలు తెంపిన కొద్దీ తెంపాలనిపిస్తుంది. ఒక ఒక పండును మించి ఇంకో పండు ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్? చూడండి మిరప చెట్లను చూడండి, మిరపకాయలు తెంపాను నేను చూడండి. యాక్చువల్గా మేము పొలానికి వెళ్ళాం. ఎప్పుడు ఎప్పుడు తీసుకెళ్ళామన్నా వద్దు వద్దు అంటారు. వెళ్ళినా ఎందుకు ఎందుకు అని ఎప్పుడూ తీసుకెళ్ళరు. సో చాలా డేస్కి మా పెద్దక్క అన్నయ్యతో ఆర్గ్యూ చేసి మరీ పొలానికి వెళ్ళాం అందరం కలిసి. కాకపోతే పిల్లలు ఎక్కడ స ఫుల్ సతాయించారు, ఎక్కడ ఏమీ చూడనివ్వలేదు. సో బా చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా డేస్ తర్వాత వాళ్ళు ఇలా సమ్మర్లో ఎంజాయ్ చేస్తే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఇంకా వేరే ఉంటుంది కదా. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము అంటే పొలాలు, పల్లెటూరు వైబ్స్ ఎలా ఉంటాయండి ఇంకా. సో అలా మంచి పచ్చని గాలి, పచ్చని పొలాలలో మంచి గాలితో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఈవినింగ్ అంతా ఇక్కడే ఉన్నాం. నైట్ అయింది ఇంటికి వచ్చేసరికి, అసలు రావాలనిపించలేదు, కానీ ఇంకా తప్పదు కదా.
అందుకే వచ్చేసామండి. చూడండి గడ్డి చాలా పెరిగిపోయింది. సో చాలా బాగున్నాయి మిరపకాయలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి అసలు. వాటిని కోసిన కొద్దీ కోయాలి కోయాలి అనిపించింది.
నువ్వు ఫస్ట్ పాలు వేయన్నావు, అందుకు పాలు వేసిన.
చూడండి చే తోట ఎంత బాగుందో. అక్కడ పిలిచేంత వరకు మా పొలాలేనండి, చాలా ఉంటుంది, మా పొలం ఎక్కువగా ఉంటుంది. సో అక్కడ కొబ్బరి చెట్టు, మామిడి చెట్లు, అలాంటి చెట్లు మా పొలంలో చాలా ఉంటాయి. సో చింత చెట్లు కూడా ఉన్నాయి మా పొలంలోనే. ఇంకా చూడండి మా కోడలు కూడా ఎలా తెంపుతుందో టమాటాలు. పోటీ పడి మరి పిల్లలు ఆడుకుంటున్నారు. ఇప్పుడే అవుతున్నాయి కదా, స్టార్టింగ్లో ఉన్నాయి కాబట్టి కొంచెం కాయలు ఉన్నాయి. మా అక్క చూస్తూ ఉంది ఎక్కడ తెంపాలా ఎటువైపు వెళ్ళాలా అని ఆలోచిస్తుంది. తోటకూర కోసం వెతుకుతుందండి తను. అదిగో టమాటో చూడండి, టమాటో ఎంత బాగుందో, తినాలనిపిస్తుంది. మీకు తినాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పంపిస్తాను. ఇంకా అదిగో మా కోడలు వచ్చేసింది. ఎంత బాగుంటుందో అదైతే, చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగా చదువుతుంది. తన హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది అసలు. అదిగో అత్త వెంటే పోతుంది. ఇదిగో మా గ్యాంగ్ పిల్లలు, వాడు చిన్నోడు అల్లుడు. ఎటు వెళ్తున్నానా అని చూస్తున్నారా? వచ్చేయండి నాతో, నేను ఏం చేసా చూపిస్తానో చూసేయండి, చూసేయండి చూసేయండి చూసేయండి.
అట్ట పెడుతుంది బొట్టు నేను అంకి తింటే బొట్టు పెట్టుకోలేదు.
అదిగో మా వదిన అసలు పైకి చూడట్లేదు, తను నా స్టాప్గా పచ్చిమిర్చిని కోస్తా ఉంది. పచ్చిమిర్చి ఎంత నచ్చాయో ఆమెకి, చాలా కోసుకొచ్చింది. మరి ఏం చట్నీ వేస్తుందో ఏమో. ఇదిగో చూడండి వంకాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ వంకాయలు చాలా బాగుంటాయి, మా మమ్మీ పెట్టింది ఇవి.
నీకు లాలీపాప్ వద్దా?
ఇంకా
నేను డబ్బులు ఇస్తా, లాలీపాప్.
చూడండి చూడండి చూడండి, మీకు ఇప్పుడైతే నేను ఒకటి చేయించబోతున్నాను. అదేంటో మీరే చెప్పాలి. అండ్ మీకు తెలిసే కామెంట్ బాక్స్లో ఇది కూడా కామెంట్ చేసేయండి. ఎన్నిసార్లు కామెంట్స్ కామెంట్స్ అంటే ఒక్కసారి కూడా మీరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మీకు ఎంతవరకు తెలిసింది, మేము ఇంకెంతవరకు చేయాలి వీడియో అనేది మాకు తెలిసేది. సో ఒకసారి నేను చూపించే చెట్టు మీకు ఏమైనా తెలిస్తే, ఇంతకు ముందు మీరు ఆ పళ్ళని తినుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ చెట్టు వచ్చేసి మా సైడ్ అయితే ఈత చెట్టు అంటారు. ఆ పళ్ళు ఈత పళ్ళు. సేమ్ డేట్స్ ఏ టేస్ట్లో ఉంటాయో అదే టేస్ట్లో ఉంటాయి, కాకపోతే అదే సైజులో కూడా ఉంటాయి. సైజులో కొంచెం చిన్నగా ఉండి అదే టేస్ట్లో ఉంటాయి. ఇవి సీజనల్ ఫ్రూట్స్ అన్నమాట, సమ్మర్లో మాత్రమే అవుతాయి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది మామిడి చెట్టు. మొన్న ఈ చెట్టుకే దాదాపు ఒక ట్వంటీ వరకు వచ్చేసాయి కోత మామిడి. చాలా బాగున్నాయి. వచ్చిన దగ్గర నుంచి వాటిని తిన్నాము, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ కాపు ఇది కూడా.
చిన్నగా ఉందో చెట్టు చూడండి. మామిడాకుల పచ్చదనం ఎంత బాగుందో, చాలా బాగుంది చెట్టు స్మెల్. అసలు మామిడాకుల స్మెల్లే వేరే ఉంటుంది కదా. సో నాకైతే చాలా ఇష్టం మామిడి చెట్టు, మామిడాకులు, మామిడి చెట్టు కింద కూర్చోవడం అన్నా ఆ గాలి చాలా చాలా ఇష్టము. చూడండి టమాటాలు, మా అక్క కాయలు కూడా తెంపుతుంది, ఎందుకంటే కాయలతో ఏదో పచ్చడి పెడుతుందట. ఇదిగో చూడండి, నేను తోటకూర తెంపేస్తున్నా, ఎంత బాగుంది తోటకూర. మీరు ఎప్పుడైనా తోటకూర ఇంత హైజెనిక్గా మీరే కట్ చేసుకొని మీరే వండుకొని తిన్నారా కదా? సో చూడండి మా పొలంలో తోటకూర ఎంత హైజెనిక్గా ఉందో, చాలా లేతగా ఉంది. చాలా కోసము నేను.